ఈ ఏప్రిల్ నెలలో ఐదు తెలుగు సీరియల్స్కి శుభం కార్డు పడబోతుంది. వీటిలో స్టార్ మా, జీ తెలుగు, ఈటీవీ ఛానల్స్కు చెందిన సీరియల్స్ అయితే ఉన్నాయి. ప్రముఖ తెలుగు టీవీ ఛానల్స్ అయిన స్టార్ మా, జీ తెలుగు, ఈటీవీ లాంటి వాటిలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త సీరియల్స్ వస్తూనే ఉంటాయి. అలాగే సుదీర్ఘకాలంగా వందల ఎపిసోడ్లుగా సాగుతున్న మరికొన్ని సీరియల్స్ కూడా ముగింపుకు వచ్చేస్తున్నాయి. అలా ఈ ఏప్రిల్ నెలలో ఐదు సీరియల్స్ ముగియబోతున్నాయి. ఆ సీరియల్ లిస్ట్ ఇప్పుడు మనం చూసేద్దాం. అలా మధ్యాహ్నం సమయంలో ప్రసారమవుతున్న సీరియల్ వసంత కోకిల. ఈ సీరియల్ ఈ నెలలోనే ముగియనుంది. ఏప్రిల్ పంతొమ్మిది లేదా ఆ తర్వాతి వారంలో ఈ సీరియల్కి శుభం కార్డ్ పడనుంది. ఇక ఇదే ఛానల్లో వచ్చే మరో సీరియల్ నేను శైలజ. ఈ సీరియల్ కూడా ముగింపు దశకి వచ్చేసింది. గతంలో లాక్డౌన్ సమయంలో రెండు వందల అరవై ఎనిమిది ఎపిసోడ్ల పాటు కొనసాగించి ఈ సీరియల్ని ఆపేశారు. ఇప్పుడు కూడా అన్ని ఎపిసోడ్స్ టెలికాస్ట్ కానున్నాయి. ఇప్పుడు ఈ సీరియల్కి ఎండ్ కార్డ్ పడనుంది. ఇక అలాగే ఈటీవీలో ప్రసారమవుతున్న మరో సీరియల్ తులసి. దీనికి సంబంధించిన క్లైమాక్స్ ఎపిసోడ్ కూడా రెండు వారాల క్రిందటే పూర్తయింది. ఇక ఈ నెలాఖరికి ఈ సీరియల్కి శుభం కార్డు పడనుంది. ఇక స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న మరో సీరియల్ ఎటో వెళ్ళిపోయింది మనసు. ఈ సీరియల్ చివరి ఎపిసోడ్ షూటింగ్ ఈ మధ్య జరిగింది. ప్రతిరోజు మధ్యాహ్నం మూడున్నరకి ఈ సీరియల్ ప్రసారం కాగా ఈ సీరియల్ని ఏప్రిల్ పంతొమ్మిది లేదా ఇరవై ఆరున ముగుస్తున్నట్లుగా సీరియల్ యూనిట్ వెల్లడించారు. ఇక జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న మరో సీరియల్ ప్రేమ ఎంత మధురం. ఇప్పటికే పదిహేను వందలకి పైగా ఎపిసోడ్లు పూర్తి చేసుకుంది ఈ సీరియల్. మొత్తానికి ఈ నెలలోనే ఈ సీరియల్ ప్రేక్షకులకు గుడ్ బై చెప్పబోతుంది. ఏప్రిల్ ఇరవై ఐదున ఈ సీరియల్ ముగియనుంది. ఇలా ఈ నెలలో టాప్ ఈ ఫైవ్ సీరియల్స్ అయితే ఎండ్ అవబోతున్నాయి. మరి ఈ సీరియల్స్ ఎండ్ అవడంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.